Hi, welcome to my channel Swapna Omkar vlogs. పొన్నగంటి ఆకుతో పచ్చడి ఎలా చేయాలో ఈ వీడియో చూద్దాం. పొన్నగంటి ఆకు కంటికి చాలా మంచిది. ముందుగా పచ్చిమిర్చి, టమాటో తరిగి పెట్టుకోవాలి. పొన్నగంటాకు క్లీన్ చేసి పెట్టుకొని పొయ్యి మీద పాన్ పెట్టుకొని మూకుడు పెట్టుకొని నూనె వేసి పచ్చిమిర్చి వేయించుకోవాలి. పచ్చిమిర్చి 2 ముక్కలుగా తుంచుకొని వేసుకున్నాను, లేకపోతే అవి నూనెలో వేయగానే పగిలి కంట్లో పడతాయి. వేయించిన ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు అదే మూకుట్లో కొద్దిగా నూనె వేసి టమాటా ముక్కలు వేసి అందులోనే కొద్దిగా చింతపండు కూడా వేసి ఉడికించుకోవాలి. మెత్తగా అయ్యేటట్టు, నీరంతా ఇంకిపోయేటట్టు మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మగ్గిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కళాయిలో పొన్నగంటాకు కూడా కొద్దిగా ఆయిల్ వేసి పొన్నగంటాకు వేసి వేయించుకోవాలి కలుపుకుంటా. పొన్నగంటాకు కంటికి చాలా మంచిది. మీ దగ్గరలో ఉంటే వాడండి. మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆకులో నీరంతా ఇంకిపోయేటట్టు చక్కగా వేయించుకోవాలి. అప్పుడైతే పచ్చడి 2-3 రోజులు నిలవ కూడా ఉంటుంది. ఇలాగా దగ్గరకు వచ్చేటట్టు ఆకంతా వేయించుకున్నాను. రోల్ కడిగేసి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు వేయించి పెట్టుకున్నాయి వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు, ఈ పచ్చిమిర్చి, ఉప్పు వేసి ఫస్ట్ దంచుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు రోట్లో చేసుకోండి, రోలు ఉన్న వాళ్ళు. పచ్చడి చాలా టేస్ట్గా ఉంది. పచ్చిమిర్చి నలిగిన తర్వాత అది పక్కకు పెట్టేసి టమాటాలు వేసి దంచుకుంటున్నాను. తర్వాత టమాటా నలిగిపోయిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకొని రెండు కలిసేటట్టు నూరుకుంటున్నాను రోట్లో. తర్వాత ఆ మిశ్రమం పక్కన పెట్టి ఆకు వేసుకొని నూరిన తర్వాత ఆకు కూడా మెత్తగా నలిగిన తర్వాత పచ్చడి ముద్ద అంతా కలుపుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్టు నూరుకుంటున్నాను రోట్లోనే. పచ్చడి పక్క తీసేసి జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసి బాగా నూరుకోవాలి మెత్తగా అయ్యేటట్టు. పచ్చడికి టేస్ట్ ఇచ్చేది ఈ రెండు ఇంగ్రీడియంట్సే. జీలకర్ర, వెల్లుల్లి ఏ పచ్చట్లో అయినా మంచి టేస్ట్ని ఇస్తాయి. అవి నలిగిన తర్వాత పచ్చడి వేసేసి మొత్తం మిక్సింగ్ చేసుకుంటామే, కలిసేటట్టు కలుపుకోవాలి, నూరుకోవాలి రోట్లో. అయిపోయింది పచ్చడి చేయడం. ఇంకా గిన్నెలోకి తీసేసుకున్నాను.
పచ్చడి చేయడం అయిపోయింది. ఇంకా రోకల బండ ఉన్నది నీట్గా క్లీన్ చేసుకొని పచ్చడి తీసి ఒక గిన్నెలో పెట్టుకుంటున్నాను. ఈ రోలు ఇంతసేపు చూపించడానికి, పాత రోజుల్లో అన్నీ రోట్లో నూరేవాళ్ళు, చాలా టేస్ట్గా ఉండే మన అమ్మల టైంలో. ఇప్పుడు అన్నీ మిక్సీలు అయిపోయి మనకు ఓపిక ఉండట్లేదు. ముందు నాకు ఎందుకో చేయాలనిపించి రోలు అసలు వాడట్లేదు. ఇంక పచ్చడి కోసమని తీసి చక్కగా కడుక్కొని వరండాలో పెట్టుకొని ప్రతిదీ రోట్లోనే నూరుతున్నాను. రోట్లో నూరుకున్నవి అప్పటికప్పుడు చాలా టేస్ట్గా ఉంటున్నాయి. అదే రోట్లో అన్నం వేసేసి కొద్దిగా అన్నం పెట్టి కలిపి పిల్లలకి పెట్టాను. చాలా టేస్ట్గా ఉన్నాయి అన్నారు, టేస్ట్గా ఉందన్నారు. మన చిన్నప్పుడు మన అమ్మలు అమ్మమ్మలు కూడా ఇలా పెట్టేవాళ్ళు కదా మనకి. నాకు అది గుర్తొచ్చి మా పిల్లలకి ఇలా కలిపి పెట్టాను.
పెట్టు పెట్టు పెట్టు.
మా అమ్మాయి పచ్చడి చేసేంత వరకు నాకు వీడియో తీస్తా నా పక్కనే ఉంది. పచ్చడి మాత్రం చాలా బాగుంది. పొన్నగంటాకు అందుబాటులో ఉన్నా లేకపోయినా కానీ ట్రై చేసి ఈ ఆకు పచ్చడి అయితే చేసుకోండి. Thank you for watching. నా ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.